హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా అండి? ఈరోజు అయితే టిఫిన్లోకి ఎంతో టేస్టీగా ఉండే పొడిని ఎలా తయారు చేయాలో చూద్దామా అండి. ముందుగా మనం ఒక మూడు స్పూన్లు సాయిపప్పు తీసుకోండి. ఒక మూడు స్పూన్లు వచ్చి మినపప్పు తీసుకోండి. ఒక మూడు స్పూన్లు వచ్చి పచ్చనపప్పు తీసుకుందాము. ఒక మూడు స్పూన్లు వచ్చి ఎండు కొబ్బరి పొడి తీసుకున్నానండి నేను మిక్సీ పట్టుకొని. ఒక టీ స్పూన్ వచ్చి మిరియాలు, ఒక రెండు టీ స్పూన్లు వచ్చి బియ్యము, ఒక రెండు టీ స్పూన్లు వచ్చి తెల్ల నువ్వులు తీసుకున్నానండి. నువ్వులు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం కరివేపాకు, ఒక పదహారు నుంచి పదిహేడు దాకా ఎండుమిర్చి, ఇంగువ అండి. ఇప్పుడు మనం ఎలా చేయాలో చూద్దామా అండి. కడాయిలో మనము ఆయిల్ లేకుండానే ఇవన్నీ ఫ్రై చేసుకోవాలండి. ఫస్ట్ మనం ఎండుమిర్చి వేద్దాము. ఇప్పుడు మిరియాలు వేద్దాము. ఇప్పుడు పచ్చెనపప్పు వేద్దాము. మినపప్పు వేద్దాము. వేసి బాగా ఫ్రై చేద్దామండి. ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఫ్రై చేద్దాము. మినపప్పు పచ్చెనపప్పు కొంచెం లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేద్దాము. ఫైవ్ మినిట్స్ బాగా ఫ్రై చేద్దాము. ఫ్లేమ్ వచ్చి సిమ్లో పెట్టుకోండి, హైలో పెట్టకండి, మాడిపోతుంది. సిమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలండి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం సాయిపప్పు వేద్దాము, బియ్యం వేద్దాము, నువ్వులు వేద్దాము, తెల్ల నువ్వులు వేసి బాగా ఇంకో ఫైవ్ మినిట్స్ బాగా ఫ్రై చేసుకుందాము. బియ్యం కూడా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయాలండి. ఎంత బాగా ఫ్రై చేస్తే టేస్ట్ అంత బాగుంటుంది. ఫ్లేమ్ మటుకు సిమ్లోనే పెట్టుకొని చేయండి. కరివేపాకు వేద్దాము. కరివేపాకు వేసుకుంటే బాగుంటుందండి. కొబ్బరి పొడి వేద్దాము. కొబ్బరి పొడి లాస్ట్లో వేద్దామండి. కొబ్బరి పొడి వేసిన తర్వాత ఇప్పుడు మనం ఇంగు వేద్దామండి. కొబ్బరి పొడిని మటుకు లాస్ట్లో వేయండి. కొబ్బరి పొడి వేసిన తర్వాత ఎక్కువసేపు పెడితే నీకు మాడిపోతుంది. కాబట్టి మనం ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై చేద్దాము కొబ్బరి పొడి వేసిన తర్వాత. ఇప్పుడు సరిపడా సాల్ట్ వేద్దాము. నేను ఒకటిన్నర టీ స్పూన్ తీసుకున్నాను సాల్ట్. ఒక టూ మినిట్స్ బాగా ఫ్రై చేద్దాము. చూడండి, అన్నీ బ్రౌన్ కలర్కి వచ్చేసాయి. మాడకు మాడకూడదు, లైట్ బ్రౌన్ కలర్లోనే రావాలండి. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాము. స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చుకొని, చల్లారిన తర్వాతే మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము.
ఇప్పుడైతే మనకు పొడి రెడీ అయిపోయిందండి. తీసి ప్లేట్లోకి పెట్టుకొని చల్లార్చుకొని ఏ టిఫిన్లోకైనా ఈ పొడి వేసుకోండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇడ్లీలోకైనా దోశల్లోకైనా ఈ పొడిని తప్పకుండా ట్రై చేయండి. బోండాలోకి, వడల్లోకి, దేంట్లోకైనా ఈ పొడి చాలా బాగుంటుందండి. పొడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే టేస్ట్, రైస్లో కూడా పొడి వేసుకొని నెయ్యి వేసుకొని తినచ్చండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈరోజు మా టిఫిన్ అయితే దోశ అండి. ఇప్పుడు నేను దోశ మీద పొడి వేసి నెయ్యి వేసి చేస్తున్నానండి మా పిల్లలకి. ఈ పొడి ఎలా ఉంది అని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి ఎలా ఉంది అని. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే టిఫిన్లోకి ఈ పొడిని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.